Hi friends, welcome to our channel BADULA'S KITCHEN and vlogs. ఈరోజు మంచి గ్రేవీ కర్రీ ఫంక్షన్లో చేసినట్టుగా తయారు చేసుకుందాం. మంచి గ్రేవీతో మంచి టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బగారన్నంతో, చపాతీతో, పూరితో తింటే చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఎండు కొబ్బరి ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత బాదం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటే ఏవి మాడకుండా ఉంటాయి, మంచిగా ఫ్రై అవుతాయి. ఒక పది పన్నెండు బాదాము, వన్ కేజీ muttonకి కాజు కూడా ఒక పదిహేను, తర్వాత కర్బూజా గింజలు, ఇవన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి ఒక్కొక్కటిగా. వన్ స్పూన్ గసాలు వేసుకోవాలి. గసాలు కూడా ఫ్రై చేసుకోవాలి. గసాలతో కర్రీ టేస్ట్ వస్తుంది, చిక్కదనం కూడా వస్తుంది. గసాలతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. గసాలు కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం. ఒక కుక్కర్ పెట్టుకొని అందులో mutton కర్రీకి సరి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అందులో ఓల్ గరం మసాలా వేసుకోవాలి. బగారా ఆకు, పట్ట, నాలుగు ఇలా లవంగాలు, నాలుగు ఇలాచి, సాజీరా వేసి ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ అంతా సాజీరా వేసుకోవాలి. ఇవి ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. పెద్ద సైజు మూడు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి వన్ కేజీ muttonకి. కరివేపాకు, వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేగనీకి ఒక స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ ఎంత మంచిగా వేగితే అంత మంచిగా కర్రీ టేస్ట్ వస్తుంది. ఆనియన్ వేగేలోపు ఇవి మిక్సీ చేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి, కర్బూజా గింజలు, బాదం, కాజు, గసగసాలు ఇవన్నీ వేసి వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి.
అప్పట్లోపు ఆనియన్ కూడా మంచి కలర్ వచ్చింది, వేగిపోయింది. ఆనియన్ వేగింది కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు. పసుపుని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ginger garlic paste one and half spoon వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న mutton వాటర్ లేకుండా పెట్టుకొని మరీ వేసుకోవాలి. అస్సలు వాటర్ ఉండకుండా కడిగి వాటర్ తీసేసి పెట్టుకుంటే మటన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా అంతా మటన్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఆనియన్, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినాం కదా, ఇప్పుడు మటన్ని వేయించుకోవాలి. మటన్ బాగా వేయించుకోవాలి మూత పెట్టి. వాటర్ వచ్చి వాటర్ పోయే వరకు వేయించుకోవాలి. వాటర్ వచ్చింది, వాటర్ పోయి ఆయిల్ పైనకి తేలింది కదా. ఇప్పుడు ముక్క కలర్ చేంజ్ అయిపోయింది. కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇది కూడా బాగా వేయించాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేయించుకోవాలి mutton. అది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలు వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాస్ నాలుగు వేసుకుంటే సరిపోతుంది. టమాటా కూడా కలుపుకొని కొద్దిసేపు వేయించుకోవాలి.
సరిపడా కారం వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే కరెక్ట్గా వన్ కేజీకి సరిపోతుంది. సాల్ట్ మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది వన్ కేజీ మటన్కి. బగారన్నంలోకి సాల్ట్ ఎక్కువ పడదు, మటన్ కర్రీలో కొద్దిగా తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, కాజు బాదం అవన్నీ వేసి అది కూడా వేసుకోవాలి. mutton కూడా వేయించుకోవాలి ఉప్పు కారం వేసుకున్నాక కొద్దిసేపు. అది వేగిన తర్వాతనే మసాలా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడుతుంది. కొద్దిసేపు మసాలా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి. ఇట్లా నలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలా కూడా బాగా వేగిపోయింది. సరిపడా వాటర్ వేసుకోవాలి. mutton ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. మసాలా ఉంటుంది కదా, మాడు మాడకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత దగ్గరికి చేసుకోవచ్చు. ఒక half spoon garam masala, one spoon ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నేను చూపించలేదు. ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలి. సిక్స్ సెవెన్ విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. mutton లేతగా ఉంటే సిక్స్ విజిల్స్, ముదిరిపోతే నైన్ విజిల్స్ పెట్టుకోవాలి. సిక్స్ విజిల్స్ తర్వాత సిక్స్ విజిల్స్ తర్వాత ఇలా హెయిర్ బయటికి పోయే వరకు అలానే పెట్టుకోవాలి. అప్పుడే లే తీయకూడదు. తీస్తే కొంచెము mutton వేరేలా ఉంటుంది. ఇలా తీ ఇలానే పెట్టుకుంటే హెయిర్ అంతా పోయిన తర్వాత చూస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది, కలర్ కూడా బాగా వస్తుంది, ముక్కకు పట్టుకుంటుంది ఉప్పు కారం అనేది. ఇప్పుడు విజిల్ తీసి చూసుకుందాం. mutton అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ పైనకి వచ్చింది. ఇంక కొంచెం దగ్గరకు అయ్యేదాకా పెట్టుకోవాలి. mutton గ్రేవీ చిక్కబడే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఐదు పది నిమిషాలు పెట్టుకుంటే సరే. వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe, comment. Thank you for watching.